తులా రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం.
తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు వారు. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు మరియు రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా గోచరించుతున్నాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం దైవబలం మెండుగా ఉంటుంది. వీరికి సంవత్సరం ప్రారంభం నుండి రెండు మూడు మాసములు మాత్రం కొంచెం ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ధన నష్టము, ధన వ్యయము, రావలసినటువంటి ఆ యొక్క సొమ్ము చేతికి రాకపోవటం, చిన్న చిన్న ఆటంకాలన్నీ అష్టమ గురు ప్రభావం చేత జరుగుతూ ఉంటాయి. కానీ జూన్ నెల నుంచి ఈ యొక్క తులారాశి జాతకులకి వారి వారి మనోవాంఛలు నెరవేరడం, గృహంలో శుభకార్యములు కలిసి రావటం, అలాగే దాంపత్య అనుకూలత, వాహన లాభము, భూగృహ లాభములు కలుగుతూ ఉంటాయి. ఈ తులారాశిలో ఉండేటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా యోగవంతమైనటువంటి కాలమని చెప్పి చెప్పవచ్చు. అధికారుల యొక్క మన్ననలు, అలాగే ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు, నిరుద్యోగులకు కూడా ఈ సంవత్సరం ఉద్యోగ అవకాశాలు కలుగుతూ ఉంటాయి. రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి, కవులకి, కళాకారులకి కూడా ఈ యొక్క తులారాశిలో ఉండేటువంటి వారు గురుబలం చేత వారందరికీ కూడా మంచిగా ఉంటుంది. వ్యాపారస్తులు కూడా ఈ సంవత్సరం విశేషమైన యోగవంతమని చెప్పాలి చెప్పచ్చు. ముఖ్యంగా సిమెంటు, ఐరను, బిల్డింగు నిర్మాణ రంగాలందరికీ కూడా ఈ సంవత్సరం వారికి బాగా యోగిస్తుంది. విద్యార్థులకి గురుబలం చేత జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతోటి అనుకున్న ర్యాంకులు సాధించి ఉత్తీర్ణులవ్వటం జరుగుతుంటుంది. తులారాశిలో ఉండేటువంటి స్త్రీలు ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉండును. నూతన ఆభరణములు, స్థిరాస్తులు వృద్ధి చేయటం వీరి పేరుతోటి జరుగుతూ ఉంటుంది. కానీ ఈ స్త్రీలకి ఈ సంవత్సరం కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ సంవత్సరం వీరందరూ కూడా విష్ణుమూర్తి, గణపతి యొక్క ఆరాధనలు చేసినట్లయితే కష్టములను అధిగమించి మరిన్ని మరిన్ని మనం సత్ఫలితాలను పొందటానికి అవకాశం ఉన్నది. స్వస్తి.